Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేయుచున్న వాక్యము 62వ కీర్తన 8వ వచనం. అక్కడ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకి ఆశ్రయము. ఇక్కడ భక్తుడు మరి కీర్తనకారుడైన దావీదు ఈ కీర్తన ఆద్యంతము కూడా ఎక్కువగా ప్రస్తావిస్తున్న మాట ఏంటంటే, నేనైతే ఆయన మీద ఆనుకుని ఉన్నాను, నేనైతే ఆయన నమ్ముకుని ఉన్నాను, ఆయనే నాకు ఆధారము, నేను ఆయన ఆశ్రయంగా చేసుకుని ఉన్నాను. అంటే ఏ స్థితిలోనైనప్పటికీ కూడా అతని యొక్క హృదయాన్ని మరి తొట్టిల్లనివ్వకుండా, అతని యొక్క మనసు వేరొక వైపుకి తిరగకుండా, వేరొక ఆలోచన ఆయన యొక్క హృదయంలోకి రాకుండా ఆ హృదయాన్ని ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే బలపరుచుకుంటూ ఉన్నాడు. కీర్తన దావీదు రాసినటువంటి కీర్తనలు చాలా కీర్తనలు, 42వ కీర్తనలు కానీ ఇంకా ఇంకా చాలా కీర్తనలు ఆయన తన ప్రాణంతో మాట్లాడుతూ తన హృదయంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నువ్వు తొందరపడవద్దు, నేనైతే నా రక్షణకర్త అయిన దేవుని అందే నేను ఇంకా నమ్మిక ఉంచున్నానని చెప్తూ వచ్చాడు. ప్రియ దేవుని సంగమా, ఈ వాక్యాన్ని మనం పూర్తిగా చూసినప్పుడు జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఎల్లప్పుడూ అంటే మరి ఏదో ఒక స్థితిలో అని కాదు, లేదంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో అని కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా అంటే ఏ స్థితిలోనైనప్పటికీ కూడా దావీదు జీవితాన్ని మనం ఎక్కువగా, అబ్రహాము జీవితాన్ని, ఇలాంటి భక్తుల యొక్క జీవితాన్ని మనం ఎక్కువగా ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటి అంటే కనుక అదే అర్థమవుతుంది. వాళ్ళ జీవితాల్లో శ్రమలు లేకుండా లేవు, వారి జీవితాల్లో ఇబ్బందులు లేకుండా లేవు, కరువులు లేకుండా లేవు. మరి అబ్రహాం అంటే గొప్ప భక్తుడి జీవితంలో చాలా కరువులు చాలా సందర్భాలు అనుభవించాడు. కరువులు బట్టి ప్రాంతాలు మారవలసి వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దావీదు వంటి మహాభక్తుడి జీవితంలో కరువు, ఆహారాన్ని కూడా కరువు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ ఆయన కూడా మరి ఏ మాత్రం కూడా ఆయన తన హృదయాన్ని తొట్టిల్లనే లేదు, తన హృదయాన్ని తత్తరిల్లనేం లేదు. మరి దేవుని అందే నమ్మిక ఉంచుతూ వచ్చాడు. అలాంటి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి, వారి యొక్క అనుభవాన్ని బట్టి దేవుని బిడ్డలమైన మనతో ఆ వాక్యం ద్వారా వారు మాట్లాడుతున్నారు. ఏమనంటే కనుక ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచుడి. అంటే పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ, స్థితిగతులు ఏ రీతిగా ఉన్నప్పటికీ, మనం వెళ్తున్నటువంటి మార్గంలో ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, అందుకే అపొస్తలుడు పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటాడు, ఎంత గొప్ప సాక్షి సమూహం వల్ల ఆవరించినందున సులువుగా చిక్కలపెట్టి ప్రతి పాపమును భారం విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుతూ మనం ఓపికతో పరిగెత్తుదామని చెప్పి అక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరి చాలా సందర్భాల్లో మరి ఆ రాజులు లేదంటే నాయకులు లేదంటే న్యాయాధిపతులు లేదంటే అపొస్తలులు ఇలాగ వారి జీవితాలు చాలా శ్రమలు శోధనలు వచ్చినప్పుడు అనేక మంది భక్తులు దేవుని యందు నమ్మిక ఉంచారు. కానీ కొంతమంది అయితే ఆ రీతిగా ఉంచక తొట్టిల్లిపోయినటువంటి సందర్భాలు, లేదంటే తొలగిపోయిన సందర్భాలు మనకే కనపడతా ఉన్నాయి. సౌలు రాజు జీవితంలో మరి కొద్ది కాలం మాత్రమే దేవుని మీద ఆధారపడ్డాడు తప్ప తర్వాత మరి తన హృదయాన్ని తొలగించుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం, లేదంటే తన హృదయము మరలిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో మరి చాలా మంది రాజులు కొంతకాలము దేవుని మీద ఆధారపడినట్లుగా, కొంతకాలము వారి హృదయాలు తొలగిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆసా అనేటువంటి రాజు మరి అభివృద్ధి పొందే వరకు, బలపడే వరకు దేవుని మీద ఆధారపడి ఆయన బలము పొందిన తర్వాత ఆయన మరి చేసినటువంటి కార్యాన్ని బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నట్టు దినవృత్తాంతాలు 2వ గ్రంథంలో 16 అధ్యాయం 9వ వచనంలో యథార్థంగా ప్రవర్తించు వారిని బలపరచుటకు లోకమంతా కూడా దేవుని కనుదృష్టి సంచారం చేస్తా ఉంది. ఈ విషయంలో నువ్వు మధ్య తప్పి ప్రవర్తించావు అంటాడు. కానీ హిజ్కియా రాజును మనం చూసినప్పుడు హిజ్కియా ఎల్లప్పుడూ కూడా దేవుని మీద దేవుని ఆనుకున్నట్టుగా, దేవుని నమ్ముకున్నట్టుగా, దేవుని మీద ఆధారపడినట్లుగా మనకి ఆయన యొక్క చరిత్ర కనపడుతూ ఉంది. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ భక్తుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తున్న మాట ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు బయటికి తీసుకొచ్చినప్పుడు ఐగుప్తు దేశంలో ఎన్నో కార్యాలు చేశాడు. కార్యాలన్నీ వాళ్ళు స్పష్టంగా చూశారు. చూసినప్పటికీ కూడా ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ దేవుడిని మోషేని శోధించినట్టుగా, సనిగినట్టుగా చూస్తున్నాం. 40 సంవత్సరాల యాత్రలో అనేక సందర్భాల్లో దేవుని మీద వాళ్ళు వ్యతిరేకమైన మనసుతో, సణుగుడుతో, గొనుగుడుతో, పరిపూర్ణమైన విశ్వాసంతో వాళ్ళు ఎక్కడ కూడా వెంబడించినట్లుగా, లేదంటే ఆయన్ని తో నడిచినట్టుగా మనకి కనపడలేదు. అందుకే మరి చాలా సందర్భాల్లో ఆయన వాక్యం కనపడతా ఉంది. ఆయన వాళ్ళు ఉన్నటువంటి ఆ అల్ప విశ్వాసాన్ని బట్టి, అవిశ్వాసాన్ని బట్టి, అనుమానాన్ని బట్టి వారి మీద కోపించి మీరు నా విశ్రాంతుడికి ప్రవేశించరని ప్రమాణం చేశాడని దేవుని యొక్క వాక్యం కీర్తన 95 చివరి మాట సెలవిస్తా ఉంది. కనుక మరి మన జీవితాల్లో అలాంటి అవిశ్వాసంతోనూ అల్ప విశ్వాసంతోనూ ప్రభువుని వెంబడించడం కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచాలనేది వాక్యం చెప్తున్నటువంటి సత్యం. అంతేకాదు, కింద ఇంకొక మాట మనం చూస్తే, ఆయన సన్నిధిని మీ హృదయాలు కుమ్మరించండి. ఆయన సన్నిధిని అంటే ఆయన యందు నమ్మిక ఉంచి మనం ఆయన యొక్క సన్నిధానంలో మన హృదయాన్ని మనం కుమ్మరించాలి. చూడండి, అన్న అనేటటువంటి ఒక స్త్రీ మరి తనకి గర్భఫలం లేనప్పుడు తన యొక్క మరి తన పెనిమిటికి మరొక భార్యగా ఉన్నటువంటి పెనిన్నా మరి ఆమెను ఎంతో వేధించినప్పుడు ఆ షిలోహు మందిరంలో ఏలీ యాజకుడిగా ఉన్నటువంటి ఆ మందిరంలోకి వెళ్ళి అక్కడ ఆ దేవుని మీద ఆమె ఆనుకుని తన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించినట్లుగా మనం చూస్తున్నాం. అలా కుమ్మరించినప్పుడు దేవుడు గొప్ప కార్యాన్ని చేసినట్లుగా మనం చూస్తున్నాం. సమూయేలుని దేవుడు మరి న్యాయాధిపతిగా మార్చినప్పుడు ఒక సందర్భంలో మరి వారి మీదకి శత్రువులు యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన పోగు చేసి మిస్పా అనే ప్రాంతంలో అక్కడ యెహోవా సన్నిధి నీళ్లు చేది పోసి అక్కడ దేవుని ప్రార్థించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని సన్నిధానంలో మన హృదయాలు నీళ్ల వలె కుమ్మరించి మనం ప్రార్థించగలిగే స్థితిని మనం పొంది ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. మనం ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో మనం మన హృదయాలు కుమ్మరించగలిగితే దేవుడు మనకు ఆశ్రయం ఉన్నాడు, దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు.
మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు అయి ఉన్నాడు. మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడు అయి ఉన్నాడు. మనకు పోషకుడిగా, మనకు రక్షకుడిగా, మనకు నాయకుడిగా, మనకు అధిపతిగా, మనకి దేవుడిగా, మనకు ఆయన న్యాయాధిపతిగా మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచాలి. మరి ముఖ్యంగా ఆయన యొక్క సన్నిధానంలో మన హృదయాలు కుమ్మరించాలి. అట్టి కృప దేవుడి ఉదయము వాక్యం వింటున్న వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి ప్రభా, ఇదిగో కొన్ని మాటలు మేము ధ్యానం చేయగలిగాం తండ్రి నాయన. మరి నీ సన్నిధానంలో ప్రభా మేము మా హృదయాలు కుమ్మరించే స్థితిని మాకు అనుగ్రహించండి. ఏ స్థితిలోనైనా ప్రభా నీ యందు నమ్మిక ఉంచగలిగే మనస్సును, అట్టి మనస్సును, అట్టి విశ్వాసాన్ని మాలో ఉంచమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.